హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను Siri. Tollywood star hero, pan India star Prabhas తాజాగా నటించిన సినిమా kalki two eight nine eight A D ఈ రోజు ఉదయమే ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ అయింది. అంతేకాదు, మొదటి రోజే రికార్డు స్థాయి కలెక్షన్స్ సాధించి థియేటర్స్ లో విజయవంతంగా రన్ అవుతుంది. ఇక ఈ సినిమా కోసం తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ థియేటర్స్ కి క్యూ కడుతున్నారని చెప్పడంలో సందేహం లేదు. Prabhas కి ఉన్న క్రేజ్ అలాంటిది మరి. ఇక ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తుందని కలెక్షన్స్ చెప్తున్నాయి. అయితే Prabhas కి ఉన్న డిమాండ్ మేరకు Prabhas డై హార్డ్ ఫ్యాన్స్ కోసం దేశవ్యాప్తంగా బెనిఫిట్ షోస్ వేసినట్టు సమాచారం. షో నుంచి బయటకు వచ్చిన ప్రజలంతా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అని కేరింతలు కొడుతూ ఉండడం సోషల్ మీడియాలో చూడొచ్చు. దీంతో Prabhas ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. అంతేకాకుండా యుఎస్ లో అర్ధరాత్రి పడిన షోస్ ద్వారా kalki పాజిటివ్ టాక్ రావడంతో అంచనాలు మరింత పెరిగాయి. దాంతో Prabhas అభిమానులు థియేటర్స్ వద్ద టపాసులు పేలుస్తూ సందడి చేస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా ఎందుకు చూడాలి, ఇందులో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ చూస్తున్నట్టయితే దర్శకుడు నాగ్ అశ్విన్ ప్రధాన పాత్రల్ని డిజైన్ చేసిన విధానాన్ని కొనియాడకుండా ఉండలేరు. ఇంకా సెకండ్ పాయింట్ చూస్తే అశ్వత్థామ పాత్రలో బిగ్ బి అమితాబ్ బచ్చన్ Prabhas తన నటనతో ప్రేక్షకులని మంత్రముగ్ధుల్ని చేశారు. ప్రధానంగా పాత్రల పరిచయం చూస్తే అవాక్కవ్వాల్సిందే. ఇకపోతే థర్డ్ పాయింట్, kalki తల్లిగా దీపికా పదుకొనే పాత్రను అద్భుతంగా డిజైన్ చేశారు. అంతేకాకుండా బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలలో నటించిన గ్లోబల్ స్టార్ గా పేరు తెచ్చుకున్న దీపికా పదుకొనే మొదటిసారి తెలుగులో నటించడం విశేషం. ఇకపోతే నాలుగో పాయింట్, హాలీవుడ్ ని తలదన్నేలా action scenes, effects, grand visuals ఈ సినిమాలో కనిపిస్తాయి. భారతదేశంలో ఇప్పటి వరకు లేని విధంగా నాగ్ అశ్విన్ అలాంటి విజువల్స్ ని ప్రేక్షకులకి చూపించాడు. ఈ విషయంలో దర్శకుడు నాగ్ ని ప్రశంసించక తప్పదు. ఇకపోతే ఫిఫ్త్ పాయింట్, దర్శకుడు సినిమాని తీర్చిదిద్దిన విధానం అద్భుతం. ముఖ్యంగా ఇంట్రొడక్షన్, ఇంటర్వెల్, ట్విస్ట్ ఇంకా క్లైమాక్స్ అసలు ఊహించలేరు. ఇక ఆరో పాయింట్కి వస్తే kalki two eight nine eight A D చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంజాయ్ చేసేలా సీన్స్ ఉంటాయి. దీంతో ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్పవచ్చు. ఇకపోతే సెవెన్ పాయింట్ చూస్తే kalki సినిమాలో లోకనాయకుడు కమల్ హాసన్ మొదటిసారి సుప్రీం యాస్మిన్ అనే డిఫరెంట్ పాత్రలో కనిపించారు. ఇకపోతే ఎయిత్ పాయింట్ చూస్తే విజయ్ దేవరకొండ, నాని, మృణాల్ ఠాకూర్, దుల్కర్ సల్మాన్ లాంటి స్టార్ యాక్టర్స్ ఇందులో గెస్ట్ రోల్స్ లో కనిపించారు. ఇంకా నైన్త్ పాయింట్ వస్తే Hollywood Harry Potter, Interstellar, Dune లాంటి సినిమాలకు పనిచేసిన టీం kalkiకి వర్క్ చేయడం విశేషం. ఇక పదో పాయింట్ చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా సినిమాలోని పాటల్ని తెరకెక్కించారు. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే kalki సినిమాను థియేటర్స్ లో చూడాల్సిందే.